ఓం శ్రీ కృష్ణాయ నమః. ఒకరోజు అర్జునుడు హనుమంతుణ్ణి ఒక ప్రశ్న అడుగుతాడు. రాముడు విలువిద్యలో అంత గొప్పవాడు అవుతే ఎందుకు రాళ్లతో నిర్మించారు? అదే నేనవుతే బాణాలతోనే నిర్మిస్తానని గర్వంతో చెప్తాడు. దాంతో హనుమంతుడు అంతమంది వానరులను మోసే శక్తి ఆ బాణాలతో నిర్మించిన వారధికి ఉండదని బదులిస్తాడు. దాంతో అర్జునుడు బాణాలతో ఒక శక్తివంతమైన వారధిని కడతానని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు అర్జునుడు ఒక పందెం పెట్టుకుంటారు. ఒకవేళ అర్జునుడు నిర్మించిన వంతెన హనుమంతుడు బరువు తట్టుకోలేకపోతే అర్జునుడు గాండీవంతో అగ్ని ప్రవేశం చేస్తానని చెప్తాడు. ఒకవేళ అర్జునుడు నిర్మించిన వారధి హనుమంతుడు బరువు తట్టుకుని ఉంటే కురుక్షేత్రం యుద్ధంలో అర్జునుడితోనే ఉంటాను అని హనుమంతుడు మాటిస్తాడు. అప్పుడు పోటీ కోసం దగ్గరలో ఉన్న ఒక చెరువు దగ్గరికి అర్జునుడు హనుమంతుడు ఇద్దరూ వెళ్తారు. అప్పుడు వెంటనే అర్జునుడు బాణాలు చెరువులోకి వేయడంతో ఒక పెద్ద వారధి బాణాలతో కట్టబడుతుంది. ఎంతో నైపుణ్యంతో కట్టిన అర్జునుడు వారధి హనుమంతుడు బరువుతో తట్టుకుంటాదో తట్టుకోదో అని పార్ట్ టూలో చెప్తా. ఒకవేళ మీకు తెలుసుంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. అందరూ అనండి ఓం శ్రీ కృష్ణాయ నమః. Subscribe for more Krishna Leelas.